హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
ఎవరైతే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాము.
మన వీడియోస్ మీకు గిట్లా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
అయితే ముచ్చటేందంటే మస్తు మంది మన వీడియోస్ చూస్తుర్రు కానీ లైకులు కొడతలేరు. ఇంకా లైకులు కొట్టుర్రులా, లైకులు కొడితే మన వీడియోస్ ముందుకు పోయి ఇంకా మీలాంటి వాళ్ళు చాలా మంది చూస్తారు.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ రోజు వీడియో ఏంది అని అంటే, రేగి పండ్లకు పోయినప్పుడు ఆ వాళ్లకు దొరికినప్పుడు వాళ్ళ తిట్లు ఎట్లుంటాయి అండ్ అక్కడ దయ్యం పడితే పిల్లలకి ఎట్లుంటది, అమ్మ వాళ్ళు ఎంత భయపడతారు అనేది ఈ వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అరే మనం రేనవన్లకు పోదాం పారా.
పోడు పోతాం గాని ఆ నరసవ్వ చూసిందనుకో ఇక నీకు నాకు బైండ్ బాజే.
అబ్బ నేను కూడా వస్తా, నన్ను తీసుకపోరా. ఏ మధ్యాహ్నం అయింది కదరా, ఏముండదు పా.
సరే మరి ఇక వారి.
ఏ పోరగాళ్ళు ఎటు పోతుర్రు?
మేము రేనవన్ల పోతాన్నాం.
అబ్బ నేను కూడా వస్తా, నన్ను తీసుకపోరా. అరే అన్న ఈ పోరద్దు ఏమద్దురా, అడిగి తీసుకుపోయినాక ఈ పోరి పిస పిస కొడుతుంది, ఆ ఇంత చెట్టా నచ్చి మనల్ని పొట్టు పొట్టు అంటది. ఏ పిల్ల నువ్వేమద్దు, మేమే పోతాం. నన్ను తీసుకోకపోయిర్రనుకో మీ పేరు ఆ నరసవ్వ చెప్పి పొట్టు పొట్టు దాన్ని పిత్త మిమ్మల్ని.
అయ్యో గా పని మాత్రం చేయకు పాప, పోదాం పాగాని.
గట్ల రారి దారికి పార్రిగా. అబ్బ బాగున్నాయి పండ్లు, తొందర తొందర ఏరుకోవాలి, బండ పట్టి కొట్టాలి రాలితాయి. ఓ పిల్ల గట్టగానే ఎందుకు కొడతాను? ఆ నీ ఒర్రుడుకు ఆ నరస ఉరకచ్చి మనల్ని దంతది, సప్పుడేకుండు. నేను అప్పుడే చెప్పిన ఆ పోరద్దని, మీరేమో ఇనక పట్టుకొచ్చిర్రు. పోరి అంటానవేందే, పోరి అంటే పొక్కల ఉత్తే చెప్తానా, నీ రెండు జుట్లు వీక్తే చెప్తానా, నా అన్నేమన్నా అంటే మాత్రం మంచిగా ఉండదు.
<laughs> No, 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 no.
మరి నన్నెందుకు పోరి అన్నవే బిత్తిరి పోరి, నువ్వే పోరివి.
అయితే గాని ఉర్ర కుర్రి వాళ్ళత్తరు మళ్ళా ఎందుకు అంతగానో ముడతారు, మీరు ఇద్దరు భలే ఉన్నారు కదా. ఏరుకుంటా అందరూ గడ కుప్ప పోయిర్రి. కుప్ప పోసినాక మనం అవన్నీ అటు పట్టుకపోయినాక మనిషికి పంచుకుందాం.
ఆ సరేరా.
ఆ ఒకడున్న ఏరు ఏరు జల్దీ.
అరే ఈడ ఎవలో ముసల్ది దయ్యమయ్యి తిరుగుతుందని మా అమ్మ మొన్న చెప్పిందిరా, నాకు భయమైతుంది, ఇక పోదాం పారా సాలుగాని ఏరుకున్న కాడికి. అబ్బో నువ్వు నిజంగానే అంటున్నావా, నాకు భయమైతుంది.
ఏ దయ్యమేడుందిరా, మీ అమ్మ అటుకెళ్ళి పోవద్దని చెప్పింది.
కాదురా చెట్టు చూర్రా, చెట్టును చూస్తేనే నాకు ఉచ్చబడుతుంది, ఇక వారా ఎవ్వరు లేర్రా, ఎవరు నచ్చి మనల్ని ఏం చేసినా కూడా ఎవ్వరు రారు పార్రిగా.
గివ్వే చాలుతాయిరా రేగ్గాయలు, ఇంకిన్నేరు పోదాం గాని.
అరే నరసవ్వ వచ్చిందిరా, ఊరుకుర్రా ఇక.
ఓ పోరగాళ్ళారా, ఆగుర్రి, ఆగుర్రి.
ఊరి పోడా, దొరకబడితే దొరుకుర్రా.
ఎక్కడి పోరగాళ్ళో ఇల్లు దొంగ బాడకావులు, మీ మోల్దారాలు దెంపేస్తే ఏమన్నా చెట్టుకే పడతారు ఏంద్రా? ఎన్నిసార్లు కొట్టాలరా మిమ్మల్ని? ఆ నిన్న కొట్టినా మొన్న కొట్టినా మళ్ళీ ఇయ్యాల కూడా వచ్చిర్రు. అరే నా చెట్టును ఉంచుతారా ఉంచర్రా? నా కొడుకు పిల్లలు అత్తరు తింటారు అని నేను చెట్టును కాపాడుకుంటా అంటే నీ అవ్వ ఎక్కడి పోరగాళ్ళు వచ్చి మొత్తం బరుక్కొని పోతారు. నీ అవ్వ ఈడ చెప్పు చీపిరి అందుకొని చంపుతా, మళ్ళీ ఇంకోసారి అయితే ఇటుకెళ్ళి రార్రి. ఈ చెట్టు కింద దయ్యం ఉందుర్రా, మీకు దయ్యమన్నా భయం లేదు భూతమన్నా భయం లేదు, తెగబడున్నారు పోరగాళ్ళు. నీ జట్ట పోరగాళ్ళు అన్ని బండలతో కొట్టి కొట్టి రాలగొట్టి ఆ కుప్ప చేసుకున్నారు. ఇలా దినాలు గాను ఇలా వారాలు గాను. మీరు ఇంకోసారి అయితే ఇటుకెళ్ళి కనబడుర్రి, మిమ్మల్ని మీ తోలు తీసి పొయ్యిలో పెడతా మళ్ళా. అరే అరే రామ రామ, అందకుంటూ ఉరుకుతారు కదా, పడెర్రా మరి, మెల్ల ఉరుకుర్రి జరా. ఇంకోసారి అయితే రాని ఈ అవ్వ ఈ చెట్టుకే కావాలంటాయి. ఇక నేను ఎటు పోకుండా ఈ చెట్టు కిందనే అన్నం తెచ్చుకొని తింటా, ఈ చెట్టు కిందనే బీడీలు చేసుకుంటూ ఉంటా. ఇక ఎవరత్తారో రాని. ఓ బొల్లా ఏడవేనవే, నేను పిలిచి పిలిచి సత్తిని.
అమ్మని రేగాయల కొయ్యిందే మా దోస్తుగాళ్ళతోటి. ఆ నరసవ్వ చూసింది, పొట్టు పొట్టు తిట్టిందే.
నీకేం చెప్పిందే బిత్తిరి పోరి? నేను అటుకెళ్ళి పోకని చెప్పిందా? ఆడ దయ్యాలు తిరుగుతున్నాయి ఆ చెట్టు కింద, రాత్రి సప్పుళ్ళు వస్తున్నాయి, అటు పోకని చెప్పిందా? ఎందుకు పోయినవే నువ్వు?
అమ్మ నిజంగానే నాయే. ఏమో ఆ పోరగాళ్ళు రమ్మన్నాక నేను పోయినా. నిజంగానే ఉందా దయ్యవాడా?
నిజంగానే ఉందే, అద్దంటే చెప్తే వినకుంటా పోయినవు బిడ్డ. నీకేమన్నా కావాలని సంగతి చెప్తావు, బాపు రాని, బాపు వచ్చినాక నువ్వు చెప్తింటలేవని చెప్తా, నిన్ను పొట్టు పొట్టు కొడతాడు ఇక.
అద్దే అమ్మ, బాపు చెప్పకే, ఇంకోసారి నేను పోనే, సప్పుడేగా వండుకుంటా.
నాడు పండు పోజేసేపు ఆదివారం అత్తే చాలు, ఊకే తిరుగుడే. నడు చేస్తా పండుకపో.
సరే పండుకుంటానే. నిద్ర వచ్చి పాడైతలేదు కదా, మా దోస్తు వాళ్ళతోని ఆడుకుంటే మంచిగా ఉండు. అంటే ఏటో ఏటో అవుతానేంది పిస పిస. లచ్చి, ఓ లచ్చి, కోడి కూర వేసుకొని అన్నం వేసుకొని రాయే లచ్చి. ఏయ్ వినబడతలేదే నీకు? చెవులు మందమైన? ఏ లచ్చి!
ఏమైందే పొల్లా, ఏమంత పిస పిస లచ్చి గిచ్చి అంటున్నావు? ఆ మెడలు దగ్గరికి ఇస్తా మళ్ళా.
ఏ లచ్చి, కోడి కూర వేసుకొత్తవా లేకపోతే నిన్ను చంపాలే?
ఏ ఏం పుట్టిందే రోగం? చీపురు అనుకొని చంపుతా మళ్ళా.
నిన్ను కత్తి పట్టి చంపుతనే లచ్చి. నాకు ఇస్తారా కేసి, నాకు చికెన్ వేసి నిండా బువ్వ పెట్టే, తింటా. బాగా ఆకలైతాంది, ఆకలితోటున్నా.
అబ్బో నాకు భయం అవుతుంది, ఈ పోరికేమో పట్టినట్టున్నది గాని. అరే గాయ చెట్టు కాడికి ఓకు అని అన్నా పోయింది. అయ్యో ఎట్లా ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏయ్, ఏం ఆలోచిస్తానవే? తెచ్చి పెట్టమంటే సంపన చంపుతా నిన్ను. కత్తి తెత్తా నావు పొడతా.
అంజన్న బొట్టు తెచ్చి పెడతా, గా మల్లక్క దగ్గర కన్నా పోయి హల్లు పట్టుమనాలి. నాకు భయం అవుతుంది కదా, నా పొల్లకి ఏమైందో.
ఏమైంది అమ్మా, నేను గక్కడ అంటే గిక్కడికి ఎట్లా వచ్చింది? ఏమో బిడ్డ, నువ్వంతా రేగ్గాయ చెట్టు కిందికి పోకంటే పోతివి. అక్కడ ఏ ముసల్ది చచ్చిపోయి ఉండే, ఒకసారి ఆ ముసల్ది ఇట్లా పట్టినట్టున్నది, అంత పిస పిస చేసినావు. గా మల్లక్క దగ్గరికి పోయొద్దాం పా బిడ్డ. మరి అల్లు పట్టుమంటా, నాకు భయమై పాడైతుంది. ఇవరిదాకా పిస పిస చేసినావు నువ్వు. అంజన్న బొట్టు తెచ్చి పెట్టినాక సప్పుడేక మంచిగా అయినావు. అవునానే అమ్మా, నువ్వు ఏడవకే, నాకేం కాలేదు గాని. మరి పోయొద్దాం పా, అల్లు పట్టుమందాం పా మల్లవ్వను. మల్లక్క, ఓ మల్లక్క.
ఏమైందే లచ్చవా గిట్ల వచ్చినావు?
అయ్యో మల్లక్క, మా పోరి చెప్తే ఇనక గా రేగ్గాయ చెట్టు కిందికి వేయిందట దోస్తుగాళ్ళతోని రేగ్గాయలు ఏరకచ్చుకుందామని. పోయి మంచిగానే వచ్చింది. ఇక నేను తిట్టినా ఎందుకు పోయినావని, ఆయనతో మంచాల వండుకోపో జరసేపు అని అన్నా. అన్నాక కొసేపటికి లచ్చి లచ్చి నాకు చికెన్ వేసుకరా, నాకు అన్నం వేసుకరా అని ఒకటే వరుడు మల్లక్క.
ఆవు సుండి పిల్ల, నీకు అటు పోవద్దని తెలియదా? మీ అమ్మ ఎన్నిసార్లు చెప్తుంది పోకని, ఎందుకు పోయినావు?
మా దోస్తుగాళ్ళు వచ్చిర్రు, రా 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 అంటే నేను వేనేగా. మల్లక్క ఇక అంత పిస పిసొర్రింది. అంజన్న బొట్టు పెట్టినాక గప్పుడు మన కాలికొచ్చింది. జరాగా అల్లు పట్టరాదు మల్లక్క, మరి పోరికి ఏంది ఏం కథ అనేది?
ఏ ఏమై ఉంటదే యా చెట్టు కింద ముసల్ది దయ్యమయ్యే తిరగబట్టే, ఆ ముసల్ది గిట్ల కావచ్చు.
మరే ఏం చేసుడు మల్లక్క ముసల్దానికి? మల్ల గట్లనే మీది కత్త ఎట్లా, నాకు భయమై పాడైతాంది.
సరే సరే తీయే, పడత తీయే మరి.
అబ్బ జర వాటు జర నీ పుణ్యం ఉంటది.
అయితే ఈ లచ్చవ్వ బిడ్డ రేగ్గాయ చెట్టు కిందకి వచ్చింది కదా, మరి ముసల్దానా నువ్వేనా పట్టిందాని మీ పొల్లను? నువ్వయ్యేదుంటే అటుకెళ్ళి తిరుగు, లేకపోతే ఇటే ఉండు. అయితే నువ్వేనా? మరి ఎందుకు వచ్చినావు ఆ పొల్ల మీదకి? ఏం కావాలి నీకు? ఇంత ఓ గుడ్డు దింపి అటు వారెత్తారు తీయి నీ చెట్టు కింద. ఏం కాదు, గుడ్డు దింపి అటు వారెత్తే నేను పోతా మీదికెళ్ళి అని ఇటుకెళ్ళి తిరుగు. ఆగో తిరుగుతలేరుగా అదే లచ్చి, మరి కోడితో దింపేసుడు కావచ్చే.
ఇక కోడైనా మంచిదే మల్లక్క, మొక్కు కోడితో తిప్పేస్తామని. ఈ పోరి వన్వాడ, ఈ పోరి నాకు లేనితోటి పెడతది.
ఇక కోడి దింపేసి అటు వారెత్తారు తీయి, పొల్ల మీదకే పోతావా? పోతా అంటేనేమో ఇటు తిరుగు, లేకపోతే అటే ఉండు. పోతదట్నే లచ్చి. ఆ ఇయ్యాల పొద్దుకి జాములా ఆయనత ఓ కోడి తిప్పి ఆ చెట్టు కింద వారేసిరా.
సరే మల్లక్క, ఇలా అయ్యకి చెప్తే నువ్వేం చేస్తానవే, దాన్ని ఎందుకు తిరగనిచ్చినవే అని నన్ను పొట్టు పొట్టు తిడతాడు. ఈ జట్ట పోరేమో ఉన్న కాడుండది, చెప్తినది.
అయితే అయితే ఇక అయిందేదో అయింది కానీ ఇంకోసారి పోతుందా కానీ ఓ కోడైతే తిప్పి రాత్రి అటుకెళ్ళి వారేసిరా.
పారేసత్త గాని ఆ నరసవ్వ ఎవరు వారేసిర్రో ఏం కథనో అని ఎంత తిడతదో కదా.
అవునే పోరి, చెట్టు కింద అంటే చెట్టు కిందనే వారెత్తావే, ఆడ గోడవతల వారేయలేవు, ఏం కాదు, ఎందుకు తిడుతుంది, గటెందుకు పోతుంది అది?
సరే సరే మల్లక్క, ఈ పోరు ఏవటి నాకు కట్టం పడైంది. సరే మల్లక్క, మరి పోయత్తిగా. ఇన్నవా అమ్మాయి మల్లక్క ఏమన్నదో? ఆ నువ్వు ఏవట్టి నాకు గింత గోసకొచ్చింది. ఇంకోసారి పోతావా? పోరు దోస్తుగాళ్ళతో పోతావా? అమ్మాయిగా ఓనే, నిజంగా ఎటు పోనే, నేను ఇంట్లోనే ఉంటానే. ఇప్పుడు రెండు వందలు కావాలా కోడికి? ఆ కోడి తెచ్చి నీ మీదకే తిప్పి అటు వారేసుడు. అది మనం తిన్నా మంచిగుండు కానీ తినరాదాయే.
No, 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 no.
పోతే పోనీ తీయ రెండు వందలు. నీకు ఏం ఏర్పడుతుంది అమ్మలాడి? పోతే ఓని అంటున్నావు, కట్టం చేసి సంపాదించుతారు కా రూపాయి. నీ అవ్వ బాపు రాని, బాపు వచ్చినాక చెప్తే నిన్ను నన్ను ఇద్దరిని అంతడావు. అమ్మ, బాపుకైతే చెప్పకే, నేను ఇంకోసారి ఎటు పోను, ఎటు పోయి జయ్యా, ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఆడుకుంటానే, నీ బాంచన్ కాలు మొక్తా. ఇప్పుడేమో బాంచన్ కాలు మొక్కుతాను, మళ్ళీ నాలుగు రోజులైనాక మళ్ళీ ఊరుకు. ఇక ఊరుకనే నిజంగా. చూసిర్రు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మీరు చిన్నప్పుడు ఇట్లా చేసిర్రా? కింద కామెంట్ చేయుర్రి చేస్తే. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.